నమస్కారం అండి బాలకృష్ణ గారు.
నమస్తే.
మీరు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద యజ్ఞమే చేస్తున్నారు.
దేవుడి రథాలండి, దేవుడి రథాలు, దేవుడు చేస్తున్నాం.
దేవుడు రథాలు, అలాగే ఇంకా చాలా ఉన్నాయి. ఏనుగులు ఏమేమి ఉన్నాయండి ఒకసారి అటు చూస్తే చెప్పండి.
ఏనుగులు మొత్తం రకరకాల మనకి ఎంకనబాబు సంబంధించినవి అండి. అలా ప్రతి దేవుడికి ఉంటాయండి. మన దగ్గర 15 రథాలు ఉన్నాయి.
ఏనుగులు ముఖాలు.
ఏనుగు మొఖాలు, అలాగే పల్లకి దేవుడు మోస్తున్నట్టుగా మనుషులు, రకరకాలు 15 రథాల దాకా ఉన్నాయి.
అవునండి అవునండి.
చుట్టుపక్కల ఊరేగింపులు అన్నింటికి వెళ్తాయండి. మమ్మల్ని సంప్రదించి వినాయక చవితికి
సాధారణంగా ఈ రథాలు ఇలాగ ఏనుగులు ఇలా ఉత్సవాలకు పెట్టాలనే ఆలోచన మీరు ఎప్పటి నుంచి అండి, ఎప్పటికి వచ్చి ఎలా వచ్చింది మీకు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
అసలు మీకు ఇది ఆలోచన ఎలా వచ్చింది?
ముందు కృష్ణాష్టమి చేసామండి. ఆ కృష్ణాష్టమి కానించి ఆ రథం చేసిన కానించి ఇంకా ప్రతి సంవత్సరం ఒక రథం కడిగి చేస్తామండి.
మీకు కృష్ణుడు అంటే బాగా ఇష్టం అనుకుంటా. కృష్ణాష్టమి కూడా మీరు కూడా మీ ప్రాంగణంలో బాగా చేస్తారు.
ఇక్కడ కృష్ణాష్టమి చేసిన తర్వాత బండి అద్దెకిస్తాం. తర్వాత ముందు కృష్ణుడు స్టార్ట్ అవుతుంది,
అప్పుడే స్టార్ట్ అవుతుంది మీకు. ముందైతే కృష్ణాష్టమిలో ఇక్కడ ఏదైతే మీ ప్రాంగణంలో ఊరేగించిన తర్వాత మాత్రం మీరు స్టార్ట్ చేస్తారు.
ఊరేగించి స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు ఈ ప్రాంగణంలో మీరు స్టార్ట్ చేసి అయితే 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు
మీ రథాలు కావచ్చు, గుర్రాలు కావచ్చు, ఏనుగులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడికెక్కడికి వెళ్తాయి సార్ ఇవి?
మొత్తం అన్ని రకాలు ఉంటాయండి. ఇక్కడ నుంచి హైదరాబాద్, వైజాగ్ దాకా వెళ్తాయండి. చుట్టుపక్కల ప్రతి ఏరియాకి వెళ్తాయండి. ఖమ్మం
ప్రతి ఏరియా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఊరికి వెళ్తాయి.
ప్రతి ఊరికి వెళ్తాయండి. అమ్మవారి జాతరలకి, మామూలుగా కనకదుర్గమ్మ జాతరకి, వినాయకుడి చవితికి, మొత్తం 101 దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళకి, ఏ దేవుడు ఆ దేవుడికి అండి.
ఏ దేవుడికి?
హిందూ దేవుళ్ళు ఎన్ని దేవుళ్ళు.